హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Last వీడియోలో రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాను కదా. ఈ వీడియోలో వచ్చి చిన్న చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది వివరంగా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసంగా ఫస్ట్ చిన్న చేపల్ని తీసుకోవాలి. ఈ చిన్న చేపల్ని ఆల్రెడీ మార్కెట్లోనే తల, తోక ఇవైతే కట్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు వీటిని ఏదైనా మట్టి పాత్రలో కానీ లేదా బరకగా ఉన్నటువంటి దబర్లో కానీ వేసి ఉప్పు వేసి ఇలా నెమ్మదిగా జస్ట్ అలా తిప్పుతూ తోముకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా అయితే తోమద్దండి, ఎందుకంటే ఇవి చాలా చిన్న చేపలు కదా. కాబట్టి జాగ్రత్తగా నెమ్మదిగా మాత్రమే తోముకోవాలి. మరి గట్టిగా తోమినామంటే చేపలు మెత్తబడిపోతాయి. అలా మెత్తబడిన వాటితో కర్రీ చేసుకున్నామంటే కర్రీ అంతా కూడా పాడైపోతుందండి. ఈ విధంగా తోముకున్న వాటిని వాటర్ వేసి ఒకసారి అయితే వాష్ చేసుకొని తీసుకుందామండి. చూడండి ఎంత మురికిగా వచ్చాయో కదా. పైన అంతా తెల్లగా జిడ్డుగా ఉందండి అదంతా కూడాను. వాటర్ కూడా చూడండి ఎంత నల్లగా వచ్చాయో. ఈ విధంగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఇంకొకసారి అయితే ఉప్పు వేసుకొని అలాగే నెమ్మదిగా తోముకుందామండి. ఇలా తోముకోవడం వల్ల పైన ఏమైనా చేపకి చిన్న చిన్న పొలుసులు అట్లా ఏమైనా ఉన్నా కూడా మొత్తము వచ్చేస్తాయండి నీట్గా. ఈ విధంగా తోముకొని తీసుకున్నటువంటి చేపల్ని మళ్ళీ వాటర్లో వేసి ఒక్కొక్క చేప పైన ఏదైనా ఇంకా ఎక్స్ట్రాగా ఏదైనా పొలుసు ఉందా అని చూసుకొని మనమైతే ఇలా గోరుతో గీకినట్టుగా అంటే వచ్చేస్తుందండి. అలాగే లోపల వైపు పొట్ట లోపల కూడా ఏదైనా వేస్ట్ ఉన్నా మొత్తం అంతా కూడా మనము తీసేసుకోవాలి, లేకపోతే కర్రీ అనేది చేదుగా వస్తుందండి. ఖచ్చితంగా చేయాలండి ఇది. చూస్తున్నారు కదా, నేను ప్రతి చేపలో కూడా ఇలా లోపల ఉన్నటువంటి వేస్ట్నంతా తీసేస్తున్నాను. ఖచ్చితంగా కూడా ఇదైతే తీసుకోవాలండి. ఈ లోపల వైట్గా బెలూన్ లాగా ఉంటుంది, అవంతా కూడా మనమైతే తీసేసుకోవాలి. కాస్త ఓపికగా అయితే ఈ చిన్న చేపల్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. కానీ కర్రీ మాత్రము చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చిన్న చేపల కర్రీని బాలింతలకైతే ఎక్కువగా పెడతారండి. ఎందుకంటే ఎవరికైనా కూడా పాలు తక్కువగా ఉన్నాయి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఈ చేపల కర్రీని తినడం వల్ల పాలు పుష్కలంగా పడతాయి అని అంటారు. అందుకోసమని వాళ్ళకైతే ఎక్కువగా పెడతారండి. చూడండి, వాటర్ కూడా మళ్ళీ ఎంత బ్లాక్గా చేతులంతా కూడా జిడ్డుగా అయిపోయింది కదా. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని ఇంకా వాటర్తో వాష్ చేసేసుకొని ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకుంటే చేపలైతే క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి.
మీకు మా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరికైనా అవసరం అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకుందాము. ఇంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, తెల్లగా నీట్గా వచ్చేసాయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరూ నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye friends.